సార్, నా పేరు పి రామచంద్రరావు. నేను Andhrapradesh state beverages corporation salesman supervisor association welfare union రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాం సార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మేము అందరము కూడా గత 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో జాయింట్ కలెక్టర్ రిక్రూట్మెంట్ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. కానీ ప్రస్తుతం ఈ రోజు నిన్న క్యాబినెట్ డిసిజన్ మీరు చూసినట్లయితే ప్రైవేట్ పాలసీ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. కావున మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్, ప్రధానమైన ఒక రిక్వెస్ట్ కూడా మమ్మల్ని ఈ 10-12 వేల కుటుంబాలు మేము ఇందులో పనిచేస్తున్నాం సార్. 12,000 మంది కుటుంబాలు రోడ్డును పడకుండా గౌరవ ముఖ్యమంత్రి వారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక రిప్రజెంటేషన్ రాయడం జరుగుతుంది సార్. ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారికి, సకా మంత్రివర్గం అందరికీ కూడా మేము తెలియజేయండి ఏమనగా, అయ్యా మేము 12,000 కుటుంబాలని గత 5 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్ర ఆదాయం కోసం పనిచేస్తున్నాం. ఏ ఒక్క పార్టీకో ఏ ఒక్క వ్యక్తిగత వ్యక్తులకో మేము కొమ్ము కాసి పనిచేయలేదు. ఒక రాష్ట్ర ఆదాయం కోసం మాత్రమే మేము కరోనా టైంలో కూడా మా యొక్క విధులు నిర్వహించి ఉన్నాం. ఈ కాలంలో మా ఎంతో మంది సేల్స్ మెన్, సూపర్వైజర్లు కూడా చనిపోవడం జరిగింది. కావున తమ అందరూ కూడా మొన్న సెప్టెంబర్ 7వ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మద్యం దుకాణాలందరూ కూడా బంద్కు పిలుపునివ్వడం వాస్తవమే. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడలో వరదల ప్రభావాల రీత్యా, ప్రకృతి వైపరీత్యాల రీత్యా, అదేవిధంగా మా యొక్క ఆఫీస్ ఎండి ఆఫీస్ నుంచి, బెవరేజ్ కార్పొరేషన్ ఎండి ఆఫీస్ నుంచి డీజీఎం గారు ఫోన్ చేసి మాకు 15వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో చర్చలు ఏర్పాటు చేస్తామని మాకు ఒక లెటర్ ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు మీ 19వ తారీఖు గౌరవ కమిషనర్ వర్యులు నిశాంత్ కుమార్ మీనా గారిని మేము కలవడం జరిగిందండి. మాకు ఇప్పుడు కమిషనర్ గారు తెలియజేసింది ఏమనగా, మీ గురించి మేము ప్రభుత్వం దృష్టికి చర్చించాం. ఒక 3 రోజుల్లో మీ మీద ఏదో ఒక విధంగా మీకు ఏం చేయాలి ఏమన్న విధంగా మేము మీకు తెలియజేస్తామన్నారు. అయ్యా ముఖ్యమంత్రి వర్యులు, మమ్మల్ని అందరినీ కూడా పరిగణలోకి తీసుకోండి. ఒకవేళ మీరు ఒక 3 రోజుల తర్వాత కనుక మా మీద ఎటువంటి సానుకూల నిర్ణయం ప్రకటించిన ఎడల మేము రాష్ట్రంలో కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసే విధంగా మా యొక్క యూనియన్ తరపున కార్యాచరణ ప్రకటిస్తామని పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు చరణ్ కుమార్, మాది తిరుపతి జిల్లా. నేను అక్కడ ప్రజెంట్ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. ఈ రోజు మేము మా కమిషనర్ గారిని కలిసి మా యొక్క సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ ఆయన మాకు సానుకూలంగా స్పందించి మీకు 2-3 రోజుల్లో మేము ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీ గురించే ఆల్రెడీ మేము డిస్కషన్ జరుగుతూ ఉంది అని చెప్పారు. మేము ఆ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళింది ఏంటంటే, నిన్న చూసినట్టయితే వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వర్క్ చేసే వాళ్ళకు కూడా 1,18,000 మందికి వాళ్ళు మేము వివిధ సచివాలయాల్లో కల్పిస్తాము, వీళ్ళు ప్లేస్మెంట్ చూపిస్తామనేసి ఒక భరోసా ఇచ్చారు. 1,18,000 మందికే మీరు భరోసా ఇవ్వగలిగిన వాళ్ళు మా 12,000 మందికి మీరు భరోసా ఇవ్వలేరా అని మేము సూటిగా ఒక సార్ని అయితే ఒక ప్రశ్న అడిగితే అడగడం జరిగింది. సార్ మాకు సానుకూలంగా స్పందించి మేము కూడా దీన్ని ముఖ్యమంత్రి వాళ్ళ వరకు తీసుకెళ్లి మేము దాన్ని మీ యొక్క ఉద్యోగ భద్రతల గురించి మేము ఖచ్చితంగా డిస్కషన్ చేస్తాము. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి ఖాళీ ఉన్నాయో కూడా దాన్ని మేము ఫైనలైజ్ చేయాలి కదా అని చెప్పి మాకు ఒక సంతోషకరమైన విషయమే అనుకుంటున్నాం ప్రజెంట్ ఇది మాకు. కానీ ఈ 3 రోజులు వెయిట్ చేసి చూసి గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి మంచి నిర్ణయమే వస్తుందని ఆశపడుతున్నాను. నా పేరు చరణ్ కుమార్ అండి.
కాకినాడ జిల్లా అధ్యక్షులని సంపత్ చిట్టిబాబు సార్. మేము 2019, గత 2019 నుంచి వైన్ షాప్ నుంచి ఉద్యోగం చేయడం జరిగింది. మన డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగిందండి. అయితే ఇప్పుడు వరకు మేము 5 సంవత్సరాలు పూర్తిగా గవర్నమెంట్కే మేము పనిచేయడం జరిగింది. ఏ ఒక్క ప్రభుత్వానికో ఆ పార్టీకో ఈ పార్టీకి మేము చేయలేదు. ఎవరికి చేసినా ఈ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంటే సర్వీస్ చేసాం. కానీ ఎక్కడ కూడా మా గురించి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ కూడా మా గురించి ఏ గురించి కూడా పాజిటివ్గా చెప్పలేదు. వాలంటీర్లు ఉన్నారు, ఈ రోజు చదువుకోలేదు, వాళ్ళకు కూడా భరోసా ఇచ్చారు. మేము డిగ్రీలు చదివండి, ఏజ్లు అయిపోయి 30 నుంచి 40 లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ రోజు గవర్నమెంట్ మమ్మల్ని ఉద్యోగం నుంచి కానీ తీసేసి మాకు భరోసా ఇస్తే ఓకే, లేదే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మేము ఉద్యమం చేస్తామని పత్రిక ద్వారా మీకు తెలియపరుస్తున్నాం. అయ్యా, మేము ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మాకు ఎన్నో చేశారు. ఏం చేశారు? ఉద్యోగం ఇచ్చారు అంతే తప్ప కానీ మాకు ఏది కూడా ఇప్పటి వరకు ఆ బోనస్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఏమి ఇవ్వలేదు. కానీ మేము అది కూడా అడగట్లేదు. ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఏదో ఒక సెక్టార్లో, ఈ సెక్టార్లో కాదు ఎందులో కాదు మాకు పని కల్పించండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. అయ్యా, మీ అందరికీ ఈ మీడియా మిత్రుల ద్వారా సగర్వంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం అయ్యా ముఖ్యమంత్రి గారు. ధన్యవాదాలు.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.